Gunde ninda gudi gantalu శుక్రవారం ఎపిసోడ్ ఆరంభంలో మనోజ్కి క్రెడిట్ కార్డు ఆఫర్ రావడంతో అతనెంతో ఆనందపడిపోతూ ఉంటాడు. ఈ అవకాశాన్ని తన బిజినెస్ అభివృద్ధికి ఉపయోగించుకోవచ్చునని భావిస్తాడు. అయితే రోహిణి మాత్రం దీనికి పూర్తిగా వ్యతిరేకంగా స్పందిస్తుంది. క్రెడిట్ కార్డు వల్ల ఖర్చులు అదుపు తప్పుతాయని, భవిష్యత్తులో ఆర్థిక ఇబ్బందులు తప్పవని ఆమె భయపడుతుంది. గత అనుభవాల వల్ల మరోసారి అప్పుల ఊబిలో పడకూడదన్న ఆందోళన రోహిణిని వెంటాడుతుంది. కానీ మనోజ్ మాత్రం అవసరమైతే డబ్బు చేతిలో ఉంటుంది, బిజినెస్ గ్రోత్కు ఇది హెల్ప్ అవుతుంది అంటూ తన నిర్ణయాన్ని సమర్థించుకుంటాడు. రోహిణిని మెప్పించేందుకు ఆమెను దేవతగా పొగుడుతూ క్రెడిట్ కార్డు వచ్చాక గోవా ట్రిప్కి వెళదాం అని అంటాడు. మనోజ్ మాటలు వింటూ రోహిణి నవ్వినప్పటికీ ఆమె ముఖంలో భవిష్యత్తుపై ఉన్న టెన్షన్ మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఇదిలా ఉండగా రోహిణికి తన కొడుకు చింటూ నుంచి ఫోన్ కాల్ వస్తుంది. అమ్మా, నీతోనే ఉండాలనిపిస్తోంది అంటూ చింటూ తన మనసు విప్పి చెప్తాడు. ఆ మాటలు విని రోహిణి భావోద్వేగానికి గురవుతుంది. త్వరలోనే నిన్ను నా దగ్గరికి తీసుకొచ్చేస్తానన్నా, కొత్త స్కూల్ కూడా చూశాను అని ధైర్యం చెప్తుంది. కానీ చింటూ మాత్రం నువ్వుంటే చాలమ్మా, అక్కడికొచ్చాక కొత్త ఫ్రెండ్స్ చేసుకుంటాను అంటూ మరింత ఎమోషనల్ గా మాట్లాడతాడు. అదే సమయంలో రోహిణికి గైనకాలజిస్ట్ అపాయింట్మెంట్ దొరుకుతుంది. వెంటనే తన స్నేహితురాలు దివ్యకు ఫోన్ చేసి హాస్పిటల్కు కలిసి వెళదామని అంటుంది. మరోవైపు సుమతి ఫస్ట్ క్లాస్లో పాస్ కావడంతో మీనా తల్లి పార్వతి ఆనందానికి అవధులుండవు. స్వీట్స్ పంచుతూ తన సంతోషాన్ని అందరితోనూ పంచుకుంటుంది. పొరిగింటి మహిళ సుమతిని పొగడ్తలతో ముంచెత్తుతూ తండ్రి లేని లోటు లేకుండా పిల్లల్ని చదివించావంటూ పార్వతిని ప్రశంసిస్తుంది. దీనికి పార్వతి దేవుడి ఆశీర్వాదం, సుమతి కష్టమే ఈ విజయం వెనుక ఉంది అని అంటుంది. ఇంతలో బాలు మీనా గుడికి చేరుకుంటారు. మీనా తన చెల్లిని హగ్ చేసుకుని ఆనందాన్ని వ్యక్తం చేస్తుంది. అయితే సుమతి మాటల్లో మీనా చేసిన త్యాగం బయటపడుతుంది. ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అయిన మీనా తన చదువు మానేసి తమ్ముడు చెల్లి కోసం చేసిన త్యాగం విని బాలు షాక్ అవుతాడు. ఈ విషయం తనకి ఇప్పటి వరకు చెప్పలేదని ఆశ్చర్యపోతాడు. ఈ సీన్లో మీనా పాత్ర గొప్పతనం మరోసారి ప్రేక్షకుల మనసుల్లో నిలిచిపోతుంది. మరోవైపు రోహిణి దివ్యతో కలిసి హాస్పిటల్కి వెళుతుంది. అక్కడ దివ్య ఇప్పుడే చెకప్ ఎందుకు అని ప్రశ్నించగా రోహిణి తన అసలు ప్లాన్ను బయట పెడుతుంది. తాను తల్లినైతే మనోజ్ తనను క్షమిస్తాడని, అత్తగారి వైఖరి కూడా మారుతుందన్న నమ్మకంతోనే ఈ ప్రయత్నం చేస్తున్నానని చెప్తుంది. డాక్టర్ పరీక్షల తర్వాత ఫిజికల్ గా ఎలాంటి సమస్య లేదని, కానీ మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలని డాక్టర్ సూచిస్తుంది. ఈ మాటలు రోహిణికి కొంత ఊరట కలిగించినా దివ్య మాత్రం వ్యంగ్యంగా మాట్లాడుతూ ఆమె దాచిన గతాన్ని గుర్తు చేస్తుంది. దాంతో ఇద్దరి మధ్య తీవ్ర వాగ్వాదం జరుగుతుంది. అదే సమయంలో అదే హాస్పిటల్లో సుమతి ఇంటర్వ్యూకి వచ్చి జాబ్లో సెలెక్ట్ అవుతుంది. ఆ శుభవార్తను మీనాకు ఫోన్ చేసి చెప్తుంది. మీనా ఆనందంతో ఉప్పొంగిపోతుంది. అయితే ఫోన్ పెట్టే ముందు సుమతి ఇంటర్వ్యూ సమయంలో రోహిణిని హాస్పిటల్లో చూశాను అని చెప్పడంతో మీనాకి ఒక్కసారిగా అనుమానం మొదలవుతుంది. ఇక రాబోయే ఎపిసోడ్ ఉత్కంఠను పీక్స్ కి తీసుకువెళ్లేలా సాగనుంది. ఇంట్లో ఒక్కసారిగా ఆనంద వాతావరణం నెలకొంటుంది. మీనా స్వీట్ చేసి అందరికీ పంచుతూ కనిపించడంతో అసలు విషయం ఏంటి అని రోహిణి అడగక ముందే మీనా పెద్ద ట్విస్ట్ ఇస్తుంది. నువ్వు తల్లివి కాబోతున్నావు కదా, అందుకే ఈ స్వీట్ అంటూ చిరునవ్వుతో చెప్తుంది. ఆ మాటలు విన్న క్షణంలో ఇంట్లో అందరి ముఖాల్లో ఆశ్చర్యం, ఆనందం కలిసిపోతాయి. ప్రభావతి కూడా ఒక్కసారిగా నిశ్చింతగా ఊపిరి పీల్చుకుంటుంది. కానీ ఆ ఆనందం ఎక్కువసేపు నిలవదు. వెంటనే రోహిణి గట్టిగా నేను ప్రెగ్నెంట్ కాదు అని చెప్పడంతో ఇంట్లో ఒక్కసారిగా నిశ్శబ్దం నెలకొంటుంది. మీనా నుంచి ప్రభావతి వరకు అందరూ ఆశ్చర్యపోతారు. కొన్ని క్షణాల్లోనే పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. ప్రభావతి ఆగ్రహంతో నా ఆశలన్నీ అడియాసలు చేసింది నీ పెళ్ళాం అంటూ రోహిణిపై అరిచేస్తుంది. కుటుంబంలో ఉద్రిక్తత ఒక్కసారిగా పెరిగిపోతుంది. ఆ క్రమంలో రోహిణి పరిస్థితిని చక్కదిద్దేందుకు ప్రయత్నిస్తూ మనోజ్ దగ్గరికెళ్లి మనిద్దరం హాస్పిటల్కి వెళ్లి చెకప్ చేసుకుందామా అని అడుగుతుంది. అయితే మనోజ్ మాత్రం కాస్త కఠినంగా స్పందిస్తూ కన్సీవ్ కానిది నువ్వు, నేనెందుకు చెకప్ చేసుకోవాలి అని ప్రశ్నిస్తాడు. ఆ మాటలు రోహిణిలో మరింత కోపాన్ని రేపుతాయి. వెంటనే ఆమె అనుమానంతో నీ మాజీ లవర్తో లివింగ్ రిలేషన్లో ఉన్నావు కదా అంటూ అనుమానం వ్యక్తం చేస్తుంది. ఈ మాటలు విన్న ప్రభావతి ఒక్కసారిగా రోహిణిని నిలదీస్తుంది. నువ్వు విదేశాల్లో ఉన్నప్పుడు నేను కాని మనోజ్ కాని ఎప్పుడైనా నిన్ను అనుమానించామా అంటూ ప్రశ్నించి కుటుంబంలో నమ్మకం ఎంత ముఖ్యమో గుర్తు చేస్తుంది. ఆ తర్వాత ప్రభావతి మనోజ్ ని పక్కకు తీసుకెళ్లి వ్యక్తిగతంగా మాట్లాడుతుంది. పెళ్లికి ముందు రోహిణి జీవితం ఏంటో మనకి పూర్తిగా తెలియదు, ఆమె ఏదో దాస్తున్నట్లే అనిపిస్తోంది అంటూ షాకింగ్ కామెంట్స్ చేస్తుంది. ఈ మాటలతో మనోజ్ ఆలోచనల్లో పడిపోతాడు. రోహిణి గతం ఏంటి? చింటూ విషయం మనోజ్ కి తెలిసిపోతుందా? రోహిణి దాచిన రహస్యాలు ఒక్కొక్కటిగా బయటపడతాయా? ఇలా ఎన్నో ప్రశ్నలతో ఎపిసోడ్ ఉత్కంఠ భరితంగా ముగుస్తుంది. రాబోయే ఎపిసోడ్లో కీలక నిజాలు బయటపడే సూచనలు కనిపించడంతో ప్రేక్షకుల్లో ఆసక్తి మరింత పెరుగుతోంది.